అనంతపురం జిల్లా గుత్తి మండలం పుల్లేటి ఎర్రగుడి గ్రామానికి చెందిన పి భాస్కర్ మరియు వారి కుటుంబీకులు గుత్తి మండలానికి చెందిన సిఐ వెంకటరామరెడ్డి తమకు న్యాయం చేయలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పుల్లేటి ఎర్రగుడి గ్రామానికి చెందిన పి కిష్టప్ప, సుంకమ్మ, మీనాక్షి, అచ్చమ్మ, అంజినప్ప, పి రాములు, దొడ్డి అంజినప్ప, నాగేష్ మరికొందరు అందరూ కలిసి పి భాస్కర్ కి సంబంధించిన 22 పొట్టేలు, 4 గేదెలు దౌర్జన్యంగా తోలుకెళ్లినట్లు తెలియజేశారు. అదేవిధంగా ఒక ఇల్లు, 22 సెంట్ల స్థలం, 25 లక్షల తమ ఆస్తిని కబ్జా చేసినట్లు తెలియజేశారు. ఈ విషయమై పలుమార్లు సీఐ వెంకటరామరెడ్డికి ఫిర్యాదు చేయగా తమకు తగిన న్యాయం చేయలేదని, తమ కేసు విషయమై ఛార్జీషీట్ వేసి కోర్టుకి పంపాలని పలుమార్లు ప్రాధేయపడినా ఇంతవరకు తమకు తగిన న్యాయం చేయలేదని, ఇప్పటికైనా తమకి తగిన న్యాయం చేయాలని తెలియజేసిన పి భాస్కర్ మరియు వారి కుటుంబ సభ్యులు.
కేసు విషయంగాను 1,10,000 అప్పున్నాయని పోలీస్ స్టేషన్లో ఆ కేసు విషయంగాను శ్యామరావు సిఐ, ఎస్ఐ శ్రీనివాస్ దగ్గర పోయినాను. నేను 1,10,000 తీసుకున్నానని చెప్పినాను, కానీ ఎంత చెప్పినా వాళ్ళు వినలేదు. అవతల వాళ్ళకి వచ్చేసి నేను 4 లక్షలు ఖర్చు పెట్టినా ఒక కేసు విషయంలో 3 లక్షలు. ఆ కేసు విషయంగా నా డబ్బులు అడిగితే ఈయన ఈ డబ్బులు 1,10,000 అప్పున్నావు కదా, ఫస్ట్ నువ్వు ఈ అప్పు మాత్రమే కట్టాలా అని చెప్పినాడు సిఐ శ్యామరావు, శ్రీనివాస్ ఎస్ఐ గారు. అంతేకాక నా ఆస్తిని కబ్జా చేసిన వాళ్ళ మీద కేసు కంప్లైంట్ పెడితే ఆ కేసు విషయంగా వాళ్ళిద్దరు ఉన్న హయాంలో కేసు ఎఫ్ఐఆర్ చేయకపోగా ఊరు వదిలేయడం జరిగింది. రెండు కుటుంబాలు దాదాపు 30 మంది వాళ్ళ కోసం దాదాపు ఊరు వదిలేసి మేము ఎన్నిసార్లు పోయి అర్జీలు ఇచ్చినా ఏం చేసినా కూడా మా కేసు ఎఫ్ఐఆర్ చేయకపోగా వాళ్ళు ఎన్నిసార్లు నా మీద అటాక్ జరిగిందని కేసు కంప్లైంట్ ఇస్తే ఆ కేసు ఎఫ్ఐఆర్ చేయకపోవడంతో మళ్ళా కొత్త సీఐ వచ్చినాడు. కొత్త సీఐ వచ్చినాక వెంకటరామరెడ్డి సీఐ గారు కేసు ఎఫ్ఐఆర్ చేసినాడు. కేసు ఎఫ్ఐఆర్ చేసినా కూడా ఆ case investigation of case superior officer అని ఆ కేసు అట్లే నాన్సీ స్టేషన్లో పెట్టుకున్నాడు. మళ్ళీ ఆ తర్వాత 2 సార్లు నా మీద అటాక్ జరిగిందని పోయి కేసు కంప్లైంట్ పెడితే ఆ కేసులు కూడా ఏం పట్టించుకోకుండా వదిలేసినాడు. నేను ఎన్నిసార్లు పలుమార్లు నేను స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా నా మీదే అటాక్ దాడి జరుగుతుంది, కానీ వాళ్ళ మీద ఆపోజిట్ వాళ్ళ మీద బాగా దయ జాలి వాళ్ళకే చూపిస్తున్నారు సార్, సిఐ సార్, వెంకటరామరెడ్డి సార్. ఇంతవరకు కోర్టు పంపించమని అడిగితే ఏ నువ్వు చెప్పినట్టు నేనేం వినేది అని నా మీదే దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు. అంతేకాక మళ్ళీ ఎస్పీ దగ్గర 2 సార్లు కంప్లైంట్ పెట్టిన, ఎస్పీ దగ్గర నుంచి కంప్లైంట్ పెడితే నేను కోర్టు ఛార్జ్ షీట్ ఫైల్ చేసి పంపించేసిన అని చెప్తాడు. మళ్ళీ కోర్టులో పోయి నేను అడిగితే ఛార్జ్ షీట్ అసలు పంపించుకోకుండా నిర్లక్ష్యంతో మేము ఊరు వదిలేసినా కూడా ఎంత చేసినా కూడా దయా దాక్షిణ్యం లేదు. దాదాపు 15 ఎకరాల పొలం బీడులుగానే ఉన్నాయి. అంతేకాక దాదాపు 20 లక్షల ఆస్తి కబ్జా చేసిన, 22 పొటేన్లు, 22 సెంట్లు స్థలము, ఒక ఇల్లు, ఇవన్నీ కబ్జా చేసిన వ్యక్తులకి వీళ్ళు ఇంత సపోర్ట్ చేస్తున్నారంటే సిఐ శ్యామరావు, ఎస్ఐ శ్రీనివాసులు వీళ్ళ అండదండలు చూసుకొని వాళ్ళ డబ్బు బలగంతో.